అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టకార్తీక్. భారతదేశం మీద అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించినటువంటి టారిఫ్ వార్ ఆగస్టు ఒకటి అంటే ఈ రోజు నుంచి అమల్లోకి రాబోతా ఉంది. భారత ఎగుమతుల మీద ఇరవై ఐదు శాతం సుంకాలు పెంచుతూ జరిమానాలు అదనం అంటూ ట్రంప్ చేసిన ప్రకటన మీ అందరికీ తెలుసు. అది ప్రధానంగా ఆక్వా రంగం మీద, గ్రానైట్ రంగం మీద, ఫార్మాసిటికల్స్ రంగం మీద, ఆభరణాల మీద ప్రభావం చూపించే అవకాశం ఉంది. అమెరికాలో భారత ఎగుమతులు రేట్లు పెరగబోతోన్నాయి. ఆ క్రమంలో డిమాండ్ తగ్గే అవకాశం ఉండొచ్చు అనేటువంటి అంచనాలు వెలువడతా ఉన్నాయి. ప్రధానంగా ఈ రంగాలకు సంబంధించినటువంటి వ్యాపారవేత్తలు పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు ట్రంప్ టారిఫ్ వారు ఫలితంగా. అయితే ఇది రూపాయి మారక విలువ మీద కూడా ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఎందుకంటే విదేశీ మారక ద్రవ్యం తగ్గింది అంటే, అమెరికాకు మనం చేసే ఎగుమతులు తగ్గాయి అంటే, డాలర్ని రాబట్టుకునేటువంటి స్థాయి తగ్గింది అంటే అది ఖచ్చితంగా రూపాయి మార్కప్ విలువ మీద పడే అవకాశం ఉండొచ్చు, రూపాయి విలువ తగ్గొచ్చు అనేటువంటి అంచనాలు ఉన్నాయి. ఇప్పటికీ మనం అమెరికాకు చేస్తున్న ఎగుమతుల విలువ ఎనభై ఎనిమిది బిలియన్ డాలర్లు. మనం అమెరికా నుంచి దిగుమతి చేసుకుంటున్నటువంటి దిగుమతుల విలువ నలభై రెండు బిలియన్ డాలర్లు. అంటే మనం చేసుకునే దిగుమతులకి మనం చేసే ఎగుమతులకి మధ్య నలభై ఆరు బిలియన్ డాలర్ల తేడా ఉంది. ఇదే అమెరికా చెప్తా ఉంది. ఇంత వాణిజ్య లోటు ఉంది కాబట్టి దీన్ని కవర్ చేసుకోవటం కోసం మేము టారిఫ్ వారు ప్రకటిస్తున్నామని చెప్పేసి ఒక మాట అమెరికా చెప్తా ఉంది. నిజానికి అమెరికాకి మనకి ఎగుమతులు దిగుమతులు కలిసి నూట ముప్పై రెండు కోట్ల బిలియన్ డాలర్ల ట్రేడ్ ఉంది. ఖచ్చితంగా ఈ ట్రేడ్ అంతా కూడా అమెరికా విధించిన టారిఫ్ వల్ల ప్రభావం పడేటువంటి అవకాశం ఉండొచ్చు అనేటువంటిది ఒక అంచనా. అయితే ఇక్కడ కీలకంగా గమనించుకోవాల్సింది, అమెరికా చెప్తున్న రెండో రీజన్ రష్యాతో మనకున్న వ్యాపార వాణిజ్య సంబంధాలు. డిఫెన్స్ రంగంలో కావచ్చు, చమురు విషయంలో కావచ్చు, రష్యాతో వాణిజ్య వ్యాపార సంబంధాలు మనం కొనసాగిస్తూ ఉన్నాం. ఇది అమెరికాకు నచ్చడం లేదు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం స్టార్ట్ అయినప్పుడు అమెరికా ప్రపంచం మీద ఆంక్షలు పెట్టింది. రష్యాతో ఎవరు వాణిజ్య వ్యాపార సంబంధాలు కొనసాగించినా వాళ్ళ మీద మేము వంద శాతం టారిఫ్ వారు విధిస్తామని చెప్పేసి అప్పట్లో అమెరికా ఆంక్షలు పెట్టింది. ఆంక్షలను పట్టించుకోకుండా మనం రష్యాతో వాణిజ్య వ్యాపార సంబంధాలు కొనసాగిస్తా ఉన్నాం. ఇది అమెరికాకు నచ్చటం లేదు. రష్యా అమెరికాకి శాశ్వతంగా శత్రువు అయినటువంటి దేశం. అలాంటి దేశంతో మనం వాణిజ్య సంబంధాలు కొనసాగించడం ఫలితంగా అమెరికా దిగుమతులను మనం తక్కువ చేసుకుంటున్నాం. డిఫెన్స్ రంగం అమెరికా నుంచే కొనుగోలు చేయాలని అమెరికా చెప్పింది. ఆయుధాలు మా కాడ నుంచి కొనుగోలు చేయండి, రష్యా నుంచి మీరెందుకు కొనుగోలు చేస్తారు? యుద్ధ విమానాలు మా కాడ నుంచి కొనుగోలు చేయండి, అమె రష్యా నుంచి ఎందుకు కొనుగోలు చేస్తారు? టెక్నాలజీని మా కాడ నుంచి కొనుగోలు చేయండి, మీరెందుకు రష్యా నుంచి కొనుగోలు చేస్తారు? ఆయుధ సామాగ్రి, మందుగుండు సామాగ్రి మా నుంచి కొనుగోలు చేయండి, రష్యా నుంచి ఎందుకు కొనుగోలు చేస్తారు అని చెప్పేసి అమెరికా వాదనగా చెప్తా ఉంది. నిజానికి అమెరికా డైరెక్ట్గా ఈ వాదన పెట్టట్లేదు, కానీ అమెరికా వాదనలో ఇది మనకి క్లియర్గా కనపడతా ఉంది. కానీ రష్యా మనకి ఎప్పుడూ కూడా మిత్రుదేశం. అమెరికా ఆంక్షలతో మన సంబంధం లేదు. మనకి ఎవరు మిత్రుడు ఎవరు శత్రువు మనం తేల్చుకోగలం. మనకంటూ సపరేటు రాజ్యాంగం ఉంది, మనకు స్వతంత్రం ఉంది, మనకు సార్వభౌమాధికారం ఉంది. మనం మన ఇండిపెండెంట్గా మన డెసిషన్ మనం తీసుకోగలం. నిజానికి అమెరికా పాకిస్తాన్ పక్కన నిలబడ్డప్పుడు కూడా రష్యా మనతో నిలబడింది. ఆ పాకిస్తాన్తో దాదాపు మూడు యుద్ధాలు ఇప్పటివరకు జరిగి ఉండే ఆ మూడు యుద్ధాల్లో కూడా ప్రత్యక్షంగా లేదు పరోక్షంగా పాకిస్తాన్కి అమెరికా సాయం చేస్తూ వచ్చింది. కానీ మనతో ఎప్పుడూ రష్యా ఉంది. ఇప్పుడు అమెరికా భయం ఏంటి అంటే మనం రష్యన్ టెక్నాలజీతో అభివృద్ధి చేసిన ఎస్ ఫోర్ హండ్రెడ్ ద్వారా పాకిస్తాన్ మన మీద ప్రయోగించినటువంటి అమెరికా యుద్ధ విమానాలను తిప్పికొట్టాం, చైనా యుద్ధ విమానాలను తిప్పికొట్టాం. సో అమెరికా చైనా కంటే కూడా బలమైన సాంకేతికతను, ఆయుధ సామాగ్రిని మనం తయారు చేసుకోగలుగుతున్నాం. డిఫెన్స్ రంగంలో మనం స్ట్రాంగ్ అవుతున్నాం. ఇది అమెరికాకు నచ్చటం లేదు. అందులోనూ రష్యన్ టెక్నాలజీని పెద్ద ఎత్తున వాడుతూ ఉన్నాం. రష్యాతో కొన్ని వేల కోట్ల డీళ్లు మనకి నడుస్తూ ఉన్నాయి. ఇది అమెరికాకు నచ్చడం లేదు. రష్యా టెక్నాలజీని వాడి అమెరికా యుద్ధ విమానాలను తిప్పికొట్టడం అనేటువంటిది అమెరికాకు మింగుడు పడిన అంశం. ఇది నిజానికి అమెరికా పరువు తీసింది ప్రపంచంలో. అమెరికా కంటే కూడా చైనా కంటే కూడా భారతదేశం ఏమాత్రం తక్కువ లేదు అనేటువంటి దాన్ని ప్రపంచానికి చూపించింది. ఇది అమెరికాకు నచ్చిన విషయం. కానీ మనం చెప్తుంది ఏంది, మీరు పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఇందిరాగాంధీ టైంలో పాకిస్తాన్తో నడిచిన యుద్ధం సమయంలోనూ, మొన్న లేటెస్ట్గా నడిచిన యుద్ధం సమయంలోనూ ఇండైరెక్ట్గా పాకిస్తాన్కి ఆయుధాలు ఇచ్చారు. పాకిస్తాన్ టెర్రరిస్టుల తరపున యుద్ధానికి వస్తే మీరు ఎలా సపోర్ట్ చేస్తారు? ఒకప్పుడు డైరెక్ట్గా సపోర్ట్ చేసేవాళ్ళు ఇప్పుడు ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తున్నారు. పాకిస్తాన్తో మీకున్న డీలింగ్స్ ఏంది? ఈయన మనం చూస్తూ ఉన్నాం పాకిస్తాన్తో ట్రంప్ పెట్టుకుంటున్న డీలింగ్స్, పాకిస్తాన్తో ట్రంప్ పర్సనల్గా చేస్తున్న వాణిజ్యాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఐఎంఎఫ్ ద్వారా వేల కోట్ల రూపాయల రుణాన్ని పాకిస్తాన్కి అమెరికా ఇప్పిస్తూ ఉంది. ఆ రుణాన్ని పాకిస్తాన్ టెర్రరిస్టుల మీద ఖర్చు పెడతా ఉంది. అంటే టెర్రరిజానికి ఇండైరెక్ట్గా అమెరికా సపోర్ట్ చేస్తూ ఉంది. అలాంటప్పుడు మీరు పెట్టే ఆంక్షలు మేము ఎందుకు పట్టించుకోవాలని చెప్పేసి భారతదేశం ప్రశ్నిస్తూ ఉంది. నిజమే కదా, మరి వాస్తవం కదా. ఇలా టెర్రరిజానికి ఇండైరెక్ట్గా అమెరికా సపోర్ట్ చేస్తూ ఉన్నటువంటి విషయాన్ని మనం గమనించి తీరాల్సిందే. రెండోది, రష్యా మనకి ఎప్పటి నుంచో ఫ్రెండ్లీ సార్. మామూలుగా మనం ఊళ్ళలో చూస్తూ ఉంటాం, అరే వాడితో మాట్లాడుతున్నా అని ఒకడు వచ్చి అంటాడు, ఎందుకంటే నన్ను కొట్టాడురా, నన్ను తిట్టాడురా అంటాడు. చిన్నపిల్లలు తగాదు. అయితే నువ్వు మీ ఇద్దరు కొట్టుకుంటే నేను ఎందుకు మాట్లాడుతురా అని మూడో వ్యక్తి అడగొచ్చు కాక. అంటే ఇది చిన్న పిల్లల తగాదా. ఈ చిన్న పిల్లల తగాదా ఇప్పుడు రష్యాకి ఉక్రెయిన్కి యుద్ధం వచ్చింది, అది నువ్వు ఉక్రెయిన్ పక్షం తీసుకోరు, అది నీ ఇష్టం. కానీ భారతదేశం ఎవరు పక్షం తీసుకోవాలి, భారతదేశం ఏ రకంగా ఆలోచించాలో కూడా మీరే డిసైడ్ చేస్తే ఎలా? రష్యా ఉక్రెయిన్ యుద్ధం రావడానికి సవా లక్ష కారణాలు ఉన్నాయి. ఎవరు తరపు వాదనలు వాళ్ళకున్నాయి, వాళ్ళ వాదనలు వాళ్ళవి. మన దౌత్యం, మన వాణిజ్యం, మన వ్యాపారం మంది. దానికి అమెరికా ఆంక్షలు పెట్టండి. అమెరికా చెప్పినట్టు మనం వినాలా? అమెరికాకు బానిసగా మనం ఉండాలా? అంటే అమెరికా చెప్పినట్టు వింటే ఒక తీరి, అమెరికా చెప్పినట్టు వినకపోతే మరో తీరినా? ఇది కరెక్టా?
కాబట్టి అమెరికా విధిస్తున్నటువంటి టారిఫ్ మీద ఈ మధ్యకాలంలో చాలా విమర్శలు వ్యక్తం అవుతూ ఉన్నాయి. కేవలం మన మీదే కాదు, ప్రపంచంలో ఎవరు తన మాట వినకపోయినా వాళ్ళ మీద టారిఫ్లతో కొడతా ఉంది అమెరికా. డాలర్ అహంభావాన్ని చూపిస్తూ ఉంది. ఇప్పుడు మనం చాలా క్లియర్గా చెప్పాలి, ఈ కేవలం ఈ స్టేట్మెంట్ మాత్రమే కాదు, గత నాలుగైదు రోజుల క్రితం ట్రంప్ ఇంకో కీలకమైన వ్యాఖ్యలు చేశాడు. అమెరికా సాఫ్ట్వేర్ కంపెనీలో భారతీయులకు ఉద్యోగాలు ఇప్పించొద్దు. What this nonsense? వాస్తవానికి అమెరికా సాఫ్ట్వేర్ కంపెనీలు, అమెరికా పరిశ్రమలు భారతీయులకు ఎందుకు ఉద్యోగాలు ఇస్తూ ఉన్నాయి? పర్ఫార్మెన్స్ బేస్ మీద ఉద్యోగాలు ఇస్తూ ఉన్నాయి. తక్కువ వేతనానికి ఎక్కువ పని చేస్తారు అనే కారణం చేత ఇస్తూ ఉన్నాయి. నిజానికి భారతీయుల శ్రమ దోపిడీ జరుగుతోంది. భారతీయుల శ్రమ దోపిడీ మీద అమెరికా నిర్మాణం కొనసాగింది. ఇవాళ అమెరికాకి కొంత టెక్నాలజీ తెలిసి ఉండొచ్చు, కానీ అమెరికన్ టెక్నాలజీని డెవలప్ చేసింది, అమెరికా టెక్నాలజీకి పునాదులు వేసింది భారతీయుల శ్రమ. డాలర్కి రూపాయికి ఉన్న వ్యత్యాసం ఫలితంగా ఇవాళ పెట్టుబడిదారీ సమాజంలో డబ్బు అవసరం పెరగటం వల్ల, డబ్బుకున్న అవసరం రీత్యా అమెరికా డాలర్లు సంపాదించుకోవడం కోసం భారతీయులు చూపించినటువంటి ఆసక్తి వల్ల ఇవాళ అమెరికాలో భారతీయులు ఉద్యోగాలు చేస్తున్నారు. భారతీయుల శ్రమను ఉపయోగించుకుని అమెరికా ఎదుగుతూ ఉంది. అది నిజం. అది ఇవాళ అమెరికా ఎదుగుదలలో భారతీయుల పాత్ర చాలా కీలకం. ఇవాళ అమెరికా ఉద్యోగాలు అమెరికాలకు ఇచ్చుకోవాలని నినాదం కరెక్టే, కానీ ఇంకొక దేశానికి ఇవ్వద్దని పర్టికులర్గా దేశం పేరు పెడుతూ చెప్పడం ఏ మేరకు కరెక్ట్? చైనాలో పెట్టుబడులు పెట్టొద్దని చెప్పేసి అక్కడ పరిశ్రమలకి ట్రంప్ ఆదేశాలు జారీ చేస్తాడు. చైనాలో ఎందుకు పెట్టుబడి పెడుతున్నారు? పరిశ్రమలకి ఏమైనా చైనా మీద ప్రేమ అమెరికా కంపెనీలకి కాదు. చైనాలో అవకాశాలు ఎక్కువ, చైనాలో సబ్సిడీలు ఎక్కువ పరిశ్రమలు పెట్టేవాళ్ళకి, చైనాలో మౌలిక సదుపాయాలు ఎక్కువ, లేదు భారతదేశంలో మౌలిక సదుపాయాలు ఎక్కువ, భారతదేశంలో మార్కెట్ ఎక్కువ, భారతదేశంలో కొద్ది చీప్ నౌకరు దొరుకుతారు అమెరికా కంటే. భారతదేశం వాళ్ళు ఇంకా ఎక్కువ కష్టపడతారు సగటు అమెరికన్ కంటే. భారతీయులకి టెక్నాలజీ ఎక్కువ తెలుసు సగటు అమెరికన్ కంటే. కాబట్టి భారతీయుని రిక్రూట్ చేసుకుంటారు, చైనా భారత్లో పెట్టుబడి పెడతారు. మార్కెట్ విలువ ఆధారంగా లాభాల ఆర్జన కోసం అమెరికా కంపెనీలు చైనాలోనైనా భారత్లోనైనా పెట్టుబడి పెడతాయి తప్ప ఏమైనా బా అమెరికన్ కంపెనీలకి భారతదేశం మీద చైనా మీద ఏమైనా ప్రేమ ఉంటుందా? పైగా చైనా అంటే కోపమే ఉంటుంది వాళ్ళకి, ప్రేమే ఉండదు. కానీ అవసరాలు, లాభాలు, లాభాల వేటలో ఉరుకుతూ ఉంటారు. ఇది అలవాటు చేసింది మళ్ళీ అమెరికానే. లిబరలైజేషన్, గ్లోబలైజేషన్, ప్రైవేటైజేషన్ అని చెప్పేసి లాభాల వేటని అలవాటు చేసింది అమెరికానే. లాభాల వేట కోసం ఎవరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎవరు ఎక్కడైనా వ్యాపారం చేసుకోవచ్చు, అంతా గ్లోబలైజేషను, ప్రపంచం చిన్న కుగ్రామం కావాలి అని నీతులు చెప్పింది ప్రపంచానికి అమెరికానే. మరి ఆ నీతులు ఇప్పుడు ఆడికి పోయాయి? ఇలా అమెరికాలో పేదరికం, నిరుద్యోగం కనపడేసరికి అమెరికన్ ఓట్లు తనకు కావాలి కాబట్టి, అమెరికన్స్ని రెచ్చగొట్టాలి కాబట్టి, అమెరికన్స్ని బుజ్జగించాలి కాబట్టి ఇవాళ ఇవన్నీ వెలికి తీస్తున్నారా? నిజానికి అమెరికా అమెరికన్లకు అప్పగించుకోవాలి, అమెరికా ఉద్యోగాలు అమెరికన్లకు ఇచ్చుకోవాలి అనేది ఒక సెన్సిటివ్ ఇష్యూ. అది ఆ దేశ ప్రభుత్వానికి ఉండాల్సిన ప్రయారిటీ కాదనేది లేదు. కానీ దాన్ని ఎలా డీల్ చేయాలో అలా డీల్ చేయాలి. కానీ అవతల దేశం మీద ఉక్రోషాన్ని, ప్ర ప్రతాపాన్ని చూపించేటువంటి క్రమం తప్పు. ఇది అమెరికా సహజ విదేశాంగ థీరీకి వ్యతిరేకం. నిన్నటిదాకా అమెరికా చెప్పిన నీతులకు వ్యతిరేకం. అది ఇంకో దేశం ఇంకో దేశం చేయటం వేరు, అమెరికా చేయటం వేరు. ఎందుకంటే గ్లోబలైజేషన్ థీరీని ప్రపంచం ముందు ప్రతిపాదించిన అమెరికా ఇలా చేయటం అనేది ఒక రకంగా నిస్సిగ్గుతనం. ఇవాళ ట్రంప్ ఏమాత్రం విలువ లేకుండా ఒక మేనేజర్ క్లయింట్ రిలేషన్స్ని దేశంతో దేశాలతో మెయింటైన్ చేస్తూ ఉన్నాడు. ముందు మనం అనుకున్నాం ట్రంప్ అధ్యక్షుడు అయ్యాడంటే మోడీతో మంచి సంబంధాలు ఉన్నాయి, మిత్రదేశంగా అమెరికా మనకు ఉంటుంది, మోడీ గారికి ట్రంప్ గారికి మధ్య పర్సనల్ రిలేషన్స్ చాలా గట్టిగా ఉన్నాయి, ఫ్రెండ్స్ వాళ్ళు అని మనం అనుకున్నాం. ఒకే రకమైన ఐడియాలజీ ఉన్న వ్యక్తులు అనుకున్నాం. కానీ అలా కనబడటం లేదు. అమెరికా భారతదేశం మీద తమ ప్రతాపాన్ని, తమ ఉక్రోషాన్ని చూపిస్తూ ఉంది. నిజానికి ఇది కేవలం భారత్ మార్కెట్కి మాత్రం ఇబ్బంది కాదు, భారతీయులకు మాత్రం ఇబ్బంది కాదు, అమెరికాకు కూడా ఇబ్బంది. అమెరికాలో భారత ఎగుమతుల ధరలు విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. ఖచ్చితంగా అది అమెరికన్స్కి చాలా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకోటి కూడా మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే వాళ్ళ దిగుమతులు మీద కూడా ప్రభావం పడేటువంటి అవకాశం ఉంటుంది. అక్కడ పరిశ్రమల మీద పడే అవకా ఎక్కువ ప్రభావం పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలా ముడి పదార్థాలని, ఇప్పుడు ఎగ్జాంపుల్ గ్రానైట్ ఉంది, గ్రానైట్ని వాళ్ళు అక్కడికి ఎగుమతి చేసుకొని దాన్ని రకరకాల రూపాల్లో మార్చుకొని అక్కడ మార్కెట్ చేసుకుంటారు. ఇప్పుడు గ్రానైట్ ఇక్కడ నుంచి ఎగుమతి అవుతుంది కాబట్టి ఇరవై ఐదు శాతం సుంకాల వల్ల అక్కడ గ్రానైట్ విపరీతమైన రేటు పెరిగే అవకాశం ఉంటుంది. దానివల్ల అంతిమంగా అక్కడ మార్కెట్లో ధరల ప్రభావం పెరిగే అవకాశం ఉంటుంది. అంతిమంగా అక్కడ మార్కెట్ నష్టపోయే అవకాశం ఉంటుంది, అక్కడ పరిశ్రమలు నష్టపోయే అవకాశం ఉంటుంది. చూడాలి ట్రంప్ నిర్ణయాలు మార్చుకుంటాడా లేదా.